ప్రజా సమస్యల పరిష్కార వేదికలో PGRS కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం తిరుపతి జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRSలో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, టీ, కాఫీ ఏర్పాటు చేసి మెడికల్ క్యాంప్ తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా PGRSలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ SLA reopening కు తావు లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలని తెలిపారు. PGRSలో వచ్చిన అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ట్రైనింగ్ కలెక్టర్ సందీప్ రాఘవంశీతో పాటు DRO Narasimhulu, special deputy కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, శివశంకర్ నాయక్, రోజ్మాండ్ సుధారాణి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులు వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు సంబంధించి 262, వ్యవసాయ శాఖ 2, పాఠశాల విద్యాశాఖ 4, రొయా సూపరింటెండెంట్ 2, గ్రామ వార్డు సచివాలయ శాఖ 3, పంచాయతీరాజ్ 39, ఫ్యామిలీ వెల్ఫేర్ 2, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 12, పశుసంవర్ధక శాఖ 1, ఎంప్లాయ్మెంట్ 1, సివిల్ సప్లై 12, స్కిల్ డెవలప్మెంట్ 1, police 12, జల వనరుల శాఖ 6, దేవాదాయ శాఖ 1, సెర్ఫ్ 12, సర్వే శాఖ 7, APSRTC 1, రొయా 1, విద్యుత్ శాఖ 4, జాతీయ రహదారులు 2, వెరసి మొత్తం 403 వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.